హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము వివిధ పదవులు వాటి పదవి కాలాల గురించి చూద్దాము. ఫస్ట్ రోలో 3 సంవత్సరాల పదవీ కాలం ఉన్న పదవులు, సెకండ్ రోలో 5 సంవత్సరాల పదవీ కాలం ఉన్న పదవులు, థర్డ్ రోలో 6 సంవత్సరాల పదవీ కాలం ఉన్న పదవులు గురించి చూద్దాం. ఫస్ట్ దాంట్లో 3 సంవత్సరాల పదవీ కాలం ఉన్న పదవుల గురించి చూద్దాము. ఫస్ట్ది ఎస్సీ కమిషన్ చైర్మన్ మరియు ఆ సభ్యులు 3 సంవత్సరాలు ఉంటారు పదవీ కాలం. సెకండ్ది ఎస్టీ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు, వారి పదవీ కాలం 3 సంవత్సరాలు. థర్డ్ బీసీ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు. ఫోర్త్ది మహిళా కమిషన్ చైర్మన్ వారి సభ్యులు. ఫిఫ్త్ది మానవ హక్కుల కమిషన్ చైర్మన్ వారి సభ్యులు. వీరి పదవీ కాలం 3 సంవత్సరాలు ఉంటుంది. సెకండ్ రోలో 5 సంవత్సరాల పదవీ కాలం ఉన్న పదవుల గురించి చూద్దాము. ఫస్ట్ది రాష్ట్రపతి, సెకండ్ది ఉపరాష్ట్రపతి, థర్డ్ది గవర్నర్, ఫోర్త్ది ప్రధానమంత్రి, ఫిఫ్త్ది లోక్సభ స్పీకర్, సిక్స్త్ది లోక్సభ డిప్యూటీ స్పీకర్, సెవెంత్ది లోక్సభ సభ్యులు మన ఎంపీలు, ఎయిత్ది ముఖ్యమంత్రి, నైన్త్ది విధానసభ స్పీకర్, 10th విధానసభ సభ్యులు అంటే మన ఎమ్మెల్యేలు, 11th కేంద్ర ఆర్థిక సంఘం చైర్మన్, 12th రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్, 13th రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్. వీరి పదవీ కాలాలు 5 సంవత్సరాలు ఉంటాయి. ఆ థర్డ్ రోలో 6 సంవత్సరాల పదవీ కాలం ఉన్న పదవుల గురించి చూద్దాము. ఫస్ట్ది రాజ్యసభ సభ్యులు, సెకండ్ది Rajya Sabha deputy chairman, Rajya Sabha chairman ఉపరాష్ట్రపతి, ఆయన పదవీ కాలం 5 సంవత్సరాలు ఉంటుంది. ఇది రాజ్యసభ డిప్యూటీ చైర్మన్. థర్డ్ది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ఫోర్త్ది యూపీఎస్సీ చైర్మన్, ఫిఫ్త్ది రాష్ట్ర పబ్లిక్ కమిషన్ చైర్మన్లు, సిక్స్త్ది కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్, సెవెంత్ది విధాన పరిషత్ చైర్మన్, ఎయిత్ది విధాన పరిషత్ సభ్యులు. విధాన పరిషత్ సభ్యులు మన ఎమ్మెల్సీల పదవీ కాలం 6 సంవత్సరాలు ఉంటుంది. ఏమన్నా పదవులు టేబుల్లో మిస్ అయి ఉంటే మీరు యాడ్ చేసుకోండి. కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా ఉంటుందని ఇట్లా డివైడ్గా రాయడం జరిగింది. Thank you for watching. Please ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్లనే ఇంకా వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, మీకు తెలుసు. సో దయచేసి ఎంకరేజ్ చేయండి. Thank you for watching once again. Thank you.